Tiffin center sambar. Tiffin center sambar తయారు చేయు విధానం. ముందుగా మసాలాను తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ వేడి చేసుకొని దానిలో ఎండుమిరపకాయలు, ధనియాలు, మిరియాలు, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం కందిపప్పు మరియు కొన్ని బియ్యం వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు మరియు పచ్చి కొబ్బరి తురుము వేసి కొద్దిసేపు వేగిన తర్వాత టమాటో ముక్కలు వేసి ఉడికించుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కొన్ని నీళ్లు పోసి పేస్ట్ చేసుకోవాలి. ఒక బాణలిలో నూనె వేడి చేసుకొని దానిలో ఎండుమిరపకాయలు, ఆవాలు వేసి చిటపటలాడగానే కొంచెం జీలకర్ర, మెంతులు, అలాగే కరివేపాకు, కొంచెం ఇంగువ, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు. ఇప్పుడు ముందుగా చేసిన మసాలా పేస్టు మరియు కొన్ని నీళ్లు, అలాగే చింతపండు పులుసు, కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం వేసి ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీర వేసి దింపేసుకోవాలి. దీనిని వడలతో కానీ ఇడ్లీలతో కానీ తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది.